నమో వెంకటేశ.
నమో వెంకటేశ. ఏ అభినందన్ వెంకటేశ్వర్ల చామి తెచ్చుకున్నట్టున్నాడు పిల్లవాడు. తల్లి మీ అమ్మ నాన్న ఇక్కడనే పెళ్లి
ఓ ఎట్లా నిల్చుందో కాళ్ళు అటు ఇటు ఇటు.
దగ్గర
అమ్మా ఎట్లా నిల్చుందో కాళ్ళు అటు ఇటు పెట్టి పెద్దగా.
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. ఈరోజు వీడియో వచ్చేసి మా పిల్లల అన్నప్రాసన. చాలామంది అడుగుతున్నారు కదా, అన్న పిల్లలకు అన్నప్రాసన ఎప్పుడు జరుపుతారు, అలాగే పిల్లలు ఉగ్గు తింటున్నారా లేదా అని చాలామంది చాలా రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఈరోజైతే మా పాపది బాబుది ఇద్దరిది అన్నప్రాసన. నవ్య, నువ్వు తొందర రెడీ కప్పు.
అయినా బావా నెత్త కూడా చూసుకోవాలి.
నాకు తెలుసు కానీ నందని రెడీ చేత్తలు అట్లనే ఉంచినావు.
నందను రడవుడేందే, ఇదే డ్రెస్సు. డ్రెస్ లేదు,
ఎందుకట్లా? కొత్త డ్రెస్సులు లేవు, అయిపోయినాయా?
లేవు, అయిపోయినాయి అన్నీ పాతగా అయిపోయినాయి.
తల్లికి
అలా ఇది ఒక్కటే కొత్తది.
పాపకైతే ఎన్ని ఉన్నాయి చూసినావుగా, కుప్పలు కుప్పలు.
ఉమ్.
ఈయనకి ఎన్ని కొన్నా కానీ తొందర అయిపోతున్నాయి, మళ్ళీ పాతగా అయిపోతున్నాయి.
ఇంకా అవి రెండు మూడే అంటే ఉన్నాయి కానీ అవి ఊక అవే వేసుడికి మళ్ళా కొత్త కొత్త చేస్తా కదా అట్లా.
అసలు ఇంకా మనల్ని వేసిన డ్రెస్సులే ఎత్తుర్రు అంటారు. అయినా కానీ ఈయనకి ఎన్ని కొన్నా సరిపోతలేవు.
ఉమ్.
నిన్న చెప్పినా అయిపో, కొత్తదన్నా తీసుకొస్తుంటే.
ఉమ్.
సరే తి, కొత్త డ్రెస్ కొనుక్కొని వత్తా, తొందర రెడీ అయి అమ్మతోటి కలిసి అందరితోటి కలిసి నువ్వు అక్కడికో, నేను సామాన్ తీసుకొని అన్నీ తీసుకొని అక్కడికి వస్తా, సరేనా?
సరే.
ఓకే అమ్మా, అన్నీ రెడీ చేసినావా?
ఆ.
అన్ని రెడీ చేస్తున్నా, పోదాం ఇక.
అన్నీ రెడీ చేసినాక చెప్పు. ఫస్ట్ అన్నీ రెడీ చేస్తున్నావు కానీ నువ్వు రెడీ కాలేవు, స్నానం చేయి.
నేను రెడీ కాలే ఇక, ఇవన్నీ రెడీ చేసి స్నానం చేస్తా.
సరే.
చల్ మేమైతే రెడీ అయిపోయినాం. ఇక మా పాప కూడా రెడీ అయిపోయింది. చూడమ్మా చూడు పాప, ఓయ్ చార్మిక చూడండి, అర్థమవుతుందా చూడండి నీకు. ఇక పాప ఇదే కాదు డ్రెస్, అక్కడ స్నానం చేయించుడు ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం చేయించినాక తర్వాత డ్రెస్ వేస్తా. ఇక నేను కూడా ఇది వేసుకున్నాను నార్మల్ది, ఎందుకంటే అదో పని ఇదో పని చేసి ఉంటుంది కదా. ఆ పనులన్నీ అయిపోయినాక తర్వాత పనులు పనులన్నీ అయిపోయినాక తర్వాత నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటా. ఏమో అయిందా అయిందా అనేది నీ శారీ ఏం మంచి లేదు.
ఏమన్నావు?
మంచిగా లేదా?
మంచి లేదు కాదే, బాగా లేట్ చేస్తున్నావు జల్దీ కానీ అంటున్నా. ఇప్పుడు ఇప్పుడు మంచి లేదు అన్నాను అనుకో, ఇక మళ్ళీ వేరే సారీ కట్టుకున్నాడు అదంతా గోస గోస ఉంటుంది, మళ్ళీ టైం కూడా లేట్ అవుతుంది. అంటే మంచిగానే ఉంది, మంచి లేదని కాదు, అట్లా ఎగతాళిగా కూడా అన్నా కానీ అట్లా ఉంటుంది ఆడోళ్ళది. ఇక మనమైతే ఏమైనా పనులు ఉంటే చూసేసుకుందాం. పప్ప ఇలా నువ్వేం పడతావు చెప్పు? బుక్ పడతావా, కెమెరా పడతావా, ఇంకేదైనా పడతావా? చూద్దాం అక్కడికైనా. ఇంకా ఒర్రు ఓ ఓ ఏమి నడు పోమా. ఇక ఇప్పుడు మన సామాన్ అంతా మన వెహికల్కి ఎక్కించుకుందాం. పా ఇక అన్నం పట్టుకోవాలా,
వేడి
ఇది పట్టుకో కాలుతుంది.
కిందికి పట్టుకో, మెల్ల పట్టుకో.
అన్నం లేపుతానికి వాయమ్మో అంటున్నావు గంత. అది రెండు మూడు కిలోలనే ఉండదు.
చూడడానికి ఇట్లనే ఉంటారు కానీ బరువు మోయలేరు. లోపల బయట పెట్టినా, ఛీ, ఆ లోపల వెనక పెట్టనా?
పెట్టు కూకోవాలి వెనుక వాళ్ళన్న.
గని గనిదే వెనక.
అటు బండి తీసుకుని వస్తాడు. పైకి పెట్టే, పట్టుకుని ఊగో ఎక్కు.
నేనా పాప పాప నిజం చెప్పు, ఎక్కుతున్నా.
పాప పట్టుకుంటారు అత్తమ్మలు నిజంగా. ఎక్కు. ఎట్లా ఊకుంటావు? పట్టిన సుర్రుమంటది అన్నం.
ఏ కొంచెం
దా దిగు, పట్టేనా. అయ్యో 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 రావులా,
చీర మళ్ళా సెట్ చేసుకోవాలి.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scar.
వీడు మొన్న గంత పని చేసినా కానీ ఇలా మళ్ళీ ఈయనకి బండి ఇస్తున్నాను తెలుసా? ఎందుకంటే ఈయన మీద నమ్మకం. వీడేం చెయ్యడు, ఆ రోజు ఆయన ఫ్రెండ్ గారు వేసిండు కాబట్టి ఈ మాట వచ్చింది.
అవును
ఇక్కడ నుండి ఎవరికి ఇవ్వకు నువ్వు, అంతే.
ఓకే.
చెల్లాడు అదొక పని ఒక పని అందుకు జల్ది.
నేను మనోళ్ళు రాలేరనుకున్నా కానీ వచ్చిర్రు. వాళ్ళకంటే ముందు నేనుంటా అనుకున్నా, నాకంటే ముందు వాళ్ళు ఉన్నారు. నేనైతే అభినందన్కి డ్రెస్సు సామాన్ మొత్తం తీసుకొని వచ్చిన. నేను వచ్చేలోపు మా వాళ్ళు రారనుకున్నా కానీ వచ్చిర్రు.
గుంజుకుంటారు ఇద్దరు గుంజుకుంటారు.
చార్మిక చార్మిక గిటు గిటు గిటు. అబ్బా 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 అబ్బా.
ఇద్దరు ఇద్దరు ఉరికొస్తున్నారు. ఇద్దరు.
డాడీకి పంపిరా, ఇది డాడీకి పంపి.
నవ్య, అంజన్న తండ్రిని చూసినావా?
ఆ, ఆ, బావా సూపర్ అంటే సూపర్ ఉన్నాడు. అప్పుడు జాతర అప్పుడు వేసినా అయిపో కలర్, ఇప్పుడు వేసిర్రు.
నేను కూడా అదే అనుకున్నా, జాతర అప్పుడైతే మస్తు ఉండేది.
ఆ కళ్ళు చూడు, ఆ కళ్ళు చూడు, ఎవరైనా దిష్టి ఎత్తే పట్ మని వెళ్ళేటట్టుంది, అంత పెద్ద కళ్ళు.
ఇక్కడ దాకా పెట్టిర్రు, కాటిక లెక్క పెట్టిర్రు, సూపర్ అంటే సూపర్ ఉంది.
ఆ ఆ మూతి చూసినావా?
మళ్ళా అది
యాపిల్.
సేమ్ సేపు లెక్కనే ఉన్నాయి మంచిగా.
మరి
కానీ నిజంగా అప్పుడు జాతర అప్పుడైతే ఇంకా మస్తు ఉండేది, ఎందుకంటే భక్తులంతా సంతోషపడేటోరు, అంత మంచిగా ఉంది.
నేను అదే అనుకున్నా, అంటే కలర్ ఎత్తి అయిపోవు కలర్ ఎత్తి అయిపోవు అన్న ఫీలింగ్ ఉండే. కానీ ఇప్పుడు కలర్ వేసినాక మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే చూడంగానే ఆ,
ఇప్పుడు పెద్దగా కొడుతుండు, కొంచెం బాగా పెద్దగా కొడుతుండు. ఓకే, మంచిగా ఉంది కలర్ వేసినాక.
ఉమ్. మనం అలా అంజన్న తండ్రి కాలు గోరికి కూడా సరిపోం, అంత పెద్దగా ఉన్నాడు అంజన్న కదా.
పాప స్టార్ట్ చేద్దాం.
ఆ,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం చేస్తలే.
ఇడిపించుకోనీకి
సూదేసినట్టుంది ఇప్పుడు తల్లికి. అమ్మో నాకు సూదెత్తురమ్మా, ఎట్లా అవుతుందో.
గట్ల గట్ల గట్ల.
సూదెత్తురా నీకేమన్నా?
నవ్వుతుంది.
అమ్మ బంతిపూలు వద్దమ్మా, అలా పురుగులు ఉంటాయి.
ఏ ఏముండయి, వాళ్ళు చెప్పిర్రు ఉంటాయి కానీ
ఇప్పుడు అలా మెడలు వేస్తారు కదా,
ఉండయి ఉంటాయని ఉండయి ఉండయి. ఆడొకడు ఆడొకడు ఉంటాయి కానీ ఆడేటప్పుడు కనిపిస్తాయి మాకు.
బాగా వద్దు అమ్మ.
ఉన్నా కానీ ఏం కాదు, కొరుకుతాయి కొరుకుంది
ఇక ఒక్కదానికి తొమ్మిది అన్న పదకొండు అన్న ఇవి చాలు, ఫుల్ వేయకు.
అంతే. కాదు మరి నువ్వు నీళ్ళు కాబట్టి దానికి బాసం తెచ్చినావా?
ఎందుకు ఎండాకాలం పుచ్చే ఫుల్ హెచ్చే ఉంటాయమ్మా, అవసరం లేదు.
పిల్లలకు సరిది కాదా?
హెచ్చే ఉంటాయమ్మా నీళ్ళు. అగో
ఎచ్చగొడు కాదురా, ఎండలో కొంచెం పెడదాం మరి. ఎండల
ఏ నీళ్ళు కాబెట్టుడు ఎందుకు అది పొయ్యి మీద ఎండలు పెడితే కాగుతాయి నీళ్ళు. ఎండలు పెట్టిన బాకిట ఉన్నది,
కొంచెం పెట్టు, ఏం కాదు. ఒక్క రోజుకి ఏం కాదు, ఎండలు కాగిన నీళ్ళు ఏం కాదు, ఇక
ఎండలు పెట్టిన గరం అయితే
ఎండలు కాగుతాయి అంటారు.
కాగుతాయి.
మరి అన్నం కూడా ఎండలు పెడితే అయిపో, ఉడుకుతుండే.
గట్ల ఉంటుందారా?
అన్నం అంటే అది అన్నం ఉడకదు, నీళ్ళు అయితే గరం అవుతుంది.
ఉడికే ఏం కదమ్మా, హెచ్చనే ఉంటాయి నీళ్ళు. అగో మా వాళ్ళు వేసిర్రా అన్నంత పని చేసిర్రు. నేను వేడి నీళ్ళు కాబట్టడానికి ఒక భాషను తేలే అని చెప్పి డైరెక్ట్గా ఎండలనే పెట్టేసారు. మా వాళ్ళ కథ గిట్ల ఉంటుంది. వేడైతే ఇప్పుడు గోరువెచ్చ అయితే ఉన్నాయి, అంత కూల్ కూల్ అయితే లేవు, గోరువెచ్చగా ఉన్నాయి.
అయినాయారా? ఏడైనా
భలే విచిత్రం చేస్తురేందమ్మా మీరు, గిల్లా ఎండలు పెడితే అవుతాయా?
మరి గిడి ఖర్చు నీళ్ళు కాబట్టి వస్తుందారా? నువ్వే చెప్పు.
అత్తే
కాబెట్టదు కాబట్టి కొద్దిగా ఎచ్చగైతే చాలు, సరి కాకుండా
కా కాళ్ళు అయితే కాలుతూ కాలుతున్నాయి నిల్చుంటే. మరి ఏమైతాయో చూద్దాం ఇక. ఏ అమ్మా ఏం వేసుకుంటున్నావు, ఏం వేసుకుంటున్నావు తల్లి, ఏం వేసుకుంటున్నావు?
తాగుతాయి.
చేతులకి పట్టీలు.
ముందు ముందే ఏడొకరు పెట్టినావా కట్టమని
అగో అయ్యో చేతులకి ఎత్తుందట నానమ్మ.
అయ్యో నానమ్మ అమ్మమ్మ పట్టీలేమో కాళ్ళకు, నానమ్మ పట్టీలేమో చేతులకు.
ఇక అవన్నీ ఉంటాయి. అది
అవ్వా
అది అది కూడా దానికి తగిలింది.
ఒక మె మెడకొకటి తొడిగిరి
దెబ్బలు తింటావు నువ్వు, నువ్వు దెబ్బలు తింటావు బిడ్డ.
కొడుతుందట నానమ్మ, సైలెంట్గా ఉండు.
సైలెంట్గా ఉండు, గొలుసులు పెట్టుకో నువ్వు, చిట్టి తల్లివి కాదా నువ్వు?
కొద్దిగా జాగాలంటే కొన్ని రోజులు ఉంచాలి.
అమ్మా ఇక్కడ ఎందుకు కుడుతున్నావు?
ఇక్కడ అభినందనకు సార్మికకు స్నానం చేపిస్తాం ఆ దేవుని పాదాల ముంగట.
రెడీ చార్మిక, కానీ కానీ చల్ డ్రెస్ ఇప్పై చల్ చల్.
తీ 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 తీ.
ఏమి ఇప్పుడే అది?
ఏ మంచి చేస్తాను అసలు పని కాదు.
చార్మిక
వెనకకు
స్నానం చేస్తున్నావా నువ్వు?
ఇది ఎలాస్టిక్
కథ ఏంది అనుకుంటుంది.
ఏం కోసొచ్చిరా నాకు, ఏం కోసొచ్చే?
పాలు కొన్ని పోయాల, ఏ దోషం ఉండదు అన్నట్టు.
చాలు, కొన్ని అయితే వాళ్ళు ఉండాలి అని. ఫస్ట్ ఫస్ట్ అభినందన్, ఎందుకంటే పెద్దోడు కాబట్టి. రండి.
నువ్వు వెంకటేశ్వర్ల పాదాల కాడ తానం చేస్తున్నావా? వెంకటేశ్వర్ల స్వామి పాదాల కాడ తానం చేసే అంత చెత్తలు ఇచ్చిండా నీకు తండ్రి? నువ్వు అంజన్నవా? నువ్వు అంజన్నవా? రామయ్య బంటువా నువ్వు, వెంకటేశ్వర్ల బంటువా?
నందన్
చూడు చూడు చూడు. బాయ్.
నమో వెంకటేశ,
నమో వెంకటేశ.
ఇగో ఇగో ఇటు
నందన్. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
పువ్వులు మంచిగా కనబడుతున్నాయి అనుకుంటుంది.
అయ్యో
అభినందన్ వెంకటేశ్వర్ల స్వామి తెచ్చుకున్నట్టున్నాడు పిల్లవాడు.
దగ్గర కట్టలేదు.
అలా అట్లా వైపు.
చల్లగా అభిగాడు.
అట్లా ఏం చేస్తాడు చెప్పు నాకు.
గిచ్చుడు, గిచ్చుడు, గిచ్చుడు. ఇచ్చుడు, ఇచ్చుడు, ఇచ్చుడు.
మళ్ళా నేను మళ్ళా నేను మళ్ళా నేను
ఒక ఐదు సార్లు పోయి అట్లా గంతే.
మంచి కడుక్కో లోపల.
ఇద్దరికి కావాలి కదా, కొంచెం చెమ్మటి చెమ్మటి చిన్న చెమ్మ తెస్తే అయిపో అక్క.
మళ్ళీ నింపుకోవడం.
అభినందన మంచిగా ఆడుకుంటుండ అక్క. ఓ అభినందను. ఓం నమ శివాయ విష్ణు ఈశ్వర బ్రహ్మయ్య వెంకటేశ్వర స్వామికి దండం.
అలివేలు మంగ పద్మావతి ఎటు పోయినక్క? ఆశీస్సులు నమో వెంకటేశ.
తీద్దాం.
అలివేలు మంగ పద్మావతి అని చెప్పాలి.
అయ్యా అయ్యా నందన్ నందన్
ఓ అభినందన.
ఎండకు ఎండ కాగబెట్టింది కదా నీళ్ళు కదా లేవా?
శివాయ శివగంగ శివగంగ అని కూడా పోయాలి. గోరువెచ్చగా ఉన్నాయి అన్నట్టు.
ఓం నమ శివాయ వెంకటేశాయ నమః. ఓం నమ శివాయ.
ఇప్పుడు ఇగో మీ అన్నయ్య అయిపోయింది చూడు.
గణమ గణ గణమ్మ కొనను పోయలే.
అన్నయ్య అన్నయ్య
ఓం శ్రీ నమో నారాయణ నమః శ్రీ భగవతే వాసుదేవాయ నమః.
ఇగో అన్నయ్య అన్నయ్య ఏడవలేదు, నువ్వు కూడా ఏడవద్దు, సరేనా? సరేనా? ఇక ముందే చేతి పట్టుకుంటున్నా. ఏం భయం లే, ఏం భయం లే, నేను
She hates bathing. నచ్చదు స్నానం అంటే నచ్చదు నాకు.
తల్లి మీ అమ్మ నాన్న ఇక్కడనే పెళ్లి స్వామి దగ్గర అంజనులకు
ఓ ఎట్లా నిల్చుందో కాళ్ళు అటు ఇటు ఇటు. అమ్మా ఎట్లా నిల్చుందో కాళ్ళు అటు ఇటు పెట్టి పెద్దగా
ఏ అంజనేయులు నిరంజనేయులు
ఏడుతుంది ఏడుతుంది, నీళ్ళు పోయంగానే ఏడుతుంది.
ఇక్కడ పెద్ద అంజన్ అట్లా నిలబడ్డాడు.
ఏ చింతలు చూడు చూడు చూడు, అయిపోయింది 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 మా చింతలి ఇగో చూడు, అయిపోయింది అయిపోయింది.
మంగళం మంగళమ్మ అయ్యో చింతల్లికి చూడమ్మా చూడు. నమో వెంకటేశాయ నమః. ఓం నమ శివాయ.
బాగా ఏడుతుంది ఆయన. డ్రెస్ కావచ్చు, డ్రెస్ ఇప్పై
ఇప్పుడు అలా డ్రెస్ డ్రెస్ ఇప్పాలా?
ఇప్పై ఇప్పై డ్రెస్ ఇప్పై జల్ది ఇప్పై. ఇప్పైతుంది ఇప్పైతుంది అమ్మ. ఏడకు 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 పోని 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 అమ్మో పోని ఇప్పైతున్నావు డ్రెస్. సరేనా? డ్రెస్ వద్దు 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 డ్రెస్ వద్దు మనకు.
లోపల క్లాత్ వేసి పెట్టినా కూడా వేసుకోదు అసలు.
వందమ్మా వంద వన్ వన్ వన్
ఓ
పోని పోని.
లోపల బట్ట వేసి వేసినా కూడా ఉంచుకోదు అసలు.
అది ఏంటిది డిజైన్, పాము పాము డిజైన్.
దాని మీద ఏమన్నా పెట్టురా, ఎగిరిపోతే ఇట్లా. అది పెట్టు, ఇట్లా మధ్యలో పెట్టురా డబ్బులు ఎగిరిపోకుండా.
ఇంకా
ఇంకొకటి రాలేదు.
ఇంకొకటి బంగారం.
బంగారం పైసలు ఒకటేగా, పైసలు ఉంటేనే బంగారం వస్తుంది.
అది అంతేగాని బంగారం పెట్టాలి అందులో అర్థం, ఐదు వస్తువులు కాబట్టి.
పైసలు ఉంటేనే. ఓకే,
ఇక మొత్తం అయితే రెడీ అయిపోయింది అన్నప్రాసన. ఇక మా వాళ్ళు కూడా రెడీ ఉన్నారు. పాప బాగా ఏడుతుంది, ఎందుకంటే డ్రెస్ మొత్తం లోపల చిదిర పెడుతుంది.
సిదురులేస్తుంది డ్రెస్ బగ్గ.
ఒకటైతే లోపల వేసి ఇది వేసినాం, చూద్దాం ఇప్పుడు ఆగుతుంది ఆగదో.
ఐదింపులు తెస్తుంది.
చల్ అన్న రా మమ్మీ, నువ్వు పోయి ఆ బాబుని ఇచ్చిపెట్టు అక్కడ.
ఇద్దరు ఇద్దరు
ఇద్దరు కాదు, ఒక్కొక్కరు ఒక్కళ్ళు ఒక్కొక్కళ్ళు
ఒక్కొక్కళ్ళ ఫస్ట్ ఒక్కొక్కళ్ళ పెట్టిన తర్వాత ఇద్దరు పెడదాం.
లాస్ట్కి ఇద్దరిని పెడదాం. ఇగో మీరు అమ్మ నాన్న ఇక్కడ ఉండుర్రి వెనక, ఆ పేరు వెనుక ఉండుర్రి. రాధమ్మ ఏమో అక్కడ విడిచిపెడుతుంది, వస్తారు.
లేవంటే లేవు.
అరే గని
కానీ మమ్మీకి, మమ్మీ తీసుకో, బాబుని తీసుకో.
గాడ గాడ
కానీ నువ్వు ఇటుది
ఏదన్నా ఎల్లు అందుకో. ఓం నమః శివాయ.
ఏ
దా అదే దానన్న ముందుకు రా.
సాబ్ చేయి సాబ్ చేయి.
నానమ్మ
అవన్నీ ఒక సైడ్ కట్టుకుని ఇక లాభం లేదు. పూల పాట.
ఒక్కడు చిన్నది దొరికినా చిన్న దాని మీద ఉంటాడు.
దా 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 దా.
కాదు, అవే అభినందన్ దగ్గర రావాలి కానీ ఆయన పోతలేడు చూడు.
అది పూలున్నాయి కదా, అవి అవే కళ్ళకు అట్రాక్షన్ ఉన్నాయి, అందుకే అదే పోతుడు.
నందనా ఏ నందనా అంటే ఏమైంది చెప్పన్నా, ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ అన్ని పువ్వులతోటి చేసినాం కాబట్టి ఎక్కువ అవే వస్తున్నాయి.
దాయ్ దాయ్ దాయ్.
ఆడ పువ్వులు.
దీని మీద పెట్టు మమ్మీ. ఆ ఒక్కదాని మీద కొడితే దాని మీద పోతాడు.
ఇప్పుడు చూసిండు, చూసిండు అత్తుండు.
పువ్వులు చూస్తుంది.
బంగారం బంగారం చూసిండు, బంగారం చూసిండు.
దా దా నందన్
అయ్యో ఇట్రా నడు.
ఎక్కడి నుంచి ఎటు తిరుగుతాడో వాళ్ళకి చెప్పారు.
బెట్టు కడతారా వాళ్ళన్నా? బెట్టు కట్టుకోరు, ఇలా పడతారా పట్టడాన్ని? కొద్దిగా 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 కొద్దిగా
బంగారం బంగారం
పట్టినా నందనే. ఆగా ఆగా నవ్వు.
అత్తమ్మ చేతిలో పట్టుకుండు.
పట్టిండు.
ఉంగరం పట్టిండు.
అదే లక్ష్మీపుత్రుడే
ఉంగరం అట ఇక.
వెంకటేశ్వర్ల స్వామి ఇక వెంకటేశ్వర్ల స్వామి బంగారం అంటే బాగా ఇష్టం కదా.
ఇక పప్ప ఇప్పుడు నువ్వే నీకు నచ్చింది పట్టుకో. అమ్మ ఏడద్దు ఏడద్దు ఏడద్దు, చూపెట్టు మమ్మీ, ఇవన్నీ చూపెట్టు. మమ్మీ ఇక్కడ కాదు, ఇక్కడ కాదు మమ్మీ. అయ్యో అయ్యో మమ్మీ. ఇక పప్ప మమ్మీ ఇవన్నీ చూపెట్టు, చూపెట్టి అక్కడ మమ్మీ ఇచ్చిపెట్టు అక్కడ.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే.
ఏ ఏసుకుంటే ఏం కదా అది పాప అది ఆన్ అయింది ఇక. చాలు చాలు తీగ ముట్టనైతే ముట్టింది కదా.
తందానే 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 చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్ని.
అన్నం బాగా ఇయ్యి తల్లి. చార్మిక
చార్మిక అంటే చార్మిక, చార్మిక అంటే చార్మిక. ఓం నమ శివాయ అన్నపూర్ణ తల్లి వెంకటేశ్వర స్వామి.
అన్నం బాగా ఇయ్యు అన్నపూర్ణ దేవి, చార్మికకు అన్నం బాగా ఇయ్యు. తింటే దొంగ అన్నం ఈ తల్లి.
అన్నం తిను. ఓం నమ శివాయ వెంకటేశ్వర స్వామి అన్నపూర్ణ దేవి అన్నం బాగా ఇయ్యు.
బన్నమ్మ బన్నమ్మ ఆ బన్నమ్మ కమ్మగున్నాయి, ఆ మంచిగున్నాయి మంచిగున్నాయి.
అది కాదమ్మా, వెండి
అంటే నీరు కత్తుంది.
ఏమమ్మా వెండిద్దే.
అభినందన్ అభినందన్
ఇప్పుడు కొంచెం చల్లగా అవుతుంది ఇక.
వానలు బాగా వాడాలి, గంగ తల్లి నీళ్ళు బాగా ఇయ్యాలి. చార్మికకు అభినందనకి ఎప్పుడు దూపాయి గంగ తల్లి ఎంటనే ఇయ్యాలి.
చిట్టమ్మ.
మాలే.
నేనంటే ప్రా నందన్, నేనంటే అయ్యా మళ్ళా మళ్ళా
మళ్ళీ మళ్ళీ అద్దిగా
పాపం బగ్గా
మనం ఎటన్నా పోతే అన్నం వండుకుని వాళ్ళ పాప కోసం.
ఆకలి బాగా అవుతుంది. అవును, మళ్ళా అది ఫ్రాక్ వేసినాం కదా, దానివల్ల బాగా చిద్రపోసింది అన్నట్టు.
కాదు, ఉగ్గు తినబెడితే
తినబెట్టి అన్నం తినబెట్టి
అప్పటి నుండి ఆ ఫ్రాక్ వేసిన నుండి ఇప్పటిదాకా అదే లోలే ఏడ్చే అన్నమాట. ఇక అది ఇప్పేసినాం, పాత డ్రెస్ వేసినాం.
మరుగుతలేదు.
అన్నం.
వాళ్ళు మాతో పాటు వచ్చి ఇంత సంబరం చేసి ఇంత హెల్ప్ చేసి ప్రతి ఒక్క దాంట్లో హెల్ప్ చేసిరు కదా, వాళ్ళకు కూడా ఏంటంటే మాతో పాటు వాళ్ళకు కూడా ఆకలి అవుతుంది. చక్కగా ఇంటికి పోతే ఎవరు మెచ్చరు, అందుకే వాళ్ళకు కూడా కొద్దిగా తినిపించాలి తాగిపించాలి అని చెప్పి ఇక్కడ వండినాం అన్నట్టు. చూడండి తింటారు.
ఇక తిని వెళ్ళడమే.
వెళ్ళడం ఇక అయిపోయింది. ఇక ఇద్దరైతే ముట్టుకున్నారు, ఇద్దరు పాప కూడా ఏడ్చుకుంటే దాని మీదకే పోయింది. ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు బాధపడద్దని చెప్పి ఇద్దరు సేమ్ ముట్టుకున్నారు. నాకైతే మస్తు హ్యాపీ ఉంది. అంటే ఏదో ఏదో ముట్టుకున్నారు అనుకున్నా, కానీ అదే ముట్టుకున్నది. అంటే నీకెట్లుందో?
నాకు కూడా చాలా హ్యాపీగా ఉన్నది.
ఎందుకంటే చెప్పన్నా, అక్కడ పెట్టింది మా రాధ మమ్మీ చైన్. ఆ చైన్కి బాగా వాల్యూ ఉంటుంది. ఎందుకంటే బంగారం రేటు ఇప్పుడు తులంకి లక్ష ఇరవై లక్ష పదిహేను వేలు ఉంది. కానీ అంత విలువ కాదు. మా మమ్మీ ఏ వస్తువు అయినా సరే మాకు కోట్ల విలువ. అందుకే మేము అట్లా భావించి అదే ముట్టాలి అదే ముట్టాలి అదే ముట్టాలి అనుకున్నా అదే ముట్టింది.
చెల్లే ఇట్రా, గని గాడు గని ఒకసారి ఇట్రా.
ఏ?
చెప్తా. ఇంతకుముందు గా నల్లకడ చెప్పలేనా
అవును,
ఏంటి ఎక్కడ?
చెల్లె? అక్కడ ఏమైంది? మనం వెంకటాపూర్కి వెళ్ళి రాంగా అదేమంటారు రోడ్డు మీద,
క్రాస్ రోడ్ కానా? ఒక ఆమె ఇట్లా రాంగా సాములు వచ్చి గుద్దిరు బండి మీద, స్కూటీ.
దేని మీద రాంగా? స్కూటీ. చెప్తే నమ్ముతలేడు.
ఇప్పుడు వాళ్ళు నమ్మలే అని
నమ్ముడు కాదు, వాళ్ళు ఎంత మెల్లగా వచ్చిర్రు, స్లోగా వత్తుర్రు. అంత మెల్లగా వచ్చినా కానీ కింద పడ్డాక ఆమె ఏడితే మాకే దుఃఖం వచ్చింది. అట్లా ఉంటుంది. ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్కైనా నువ్వైనా ఎవ్వరు అడిగినా సరే చెప్పు, అడగకున్నా చెప్పు, ఎప్పుడైనా బండి మీద స్లో పోవాలి.
మెల్లవాల.
ఎంత మెల్లవైనా కింద పడితే ఇట్లా దెబ్బలు తాకుతున్నాయి కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
అది మా చెల్లెకి చెప్పురా, నాకు కాదు మా చెల్లెకి, మా చెల్లెకి.
ఏ నాకు నాకు అనకు నువ్వు, నాకు తెలుసు.
ఆ చెల్లె మెల్లగానే పోతుంది, నువ్వు చెల్లెనే నీ గురించి పదిసార్లు చెప్పింది కాబట్టి చెల్లెతోటి నీకు చెప్తున్నా. ఎందుకంటే గని గని ఫ్రెండ్స్ బాగా స్పీడ్ పోతారు, కొంచెం ఈ వీడియోలు చూస్తున్నా మారుతారని మొన్న అందుకే ఆ వీడియోలో అందరు కామెంట్లు చేస్తుర్రుగా, అసలు గణేష్ని ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు, అట్లా ఎందుకు తిడుతుర్రు అని. అయ్యో తిట్టడానికి గల కారణం ఏంటిదంటే ఆయన ఫ్రెండ్స్ అయినా ఈడైనా అలా ఫ్రెండ్స్ని చూసి ఈడు కూడా చాలాసార్లు స్పీడ్ పోయిండు. అట్లా ఇట్లా తిడితే అయినా బుద్ధి వస్తుంది అని చెప్పేసి మేము అట్లా తిట్టినాం, బెదిరించినాం. మీరైతే తప్పు ఏమనుకోకుర్రి. ఇట్లా కొడుకులు అట్లా తప్పు చేసుకుంటుంటే ఏమో అంటారు కదా, ప్రోత్సహించద్దు వాళ్ళని. ఇట్లా తప్పు చేసిన కొద్దీ తిట్టుకుంటూ పోతేనే మారుతారు. కొంతమంది ప్రేమ కొద్దీ చెప్పినా మారుతారు, అట్లా మారేటోళ్ళు ఉన్నారు, ఇట్లా మారేటోళ్ళు ఉన్నారు. కానీ మా దాంట్లో ఇట్లనే మారుతారు, అందుకే అట్లా చేసినాం.
ఇక మొత్తం అయిపోయింది, ఇంటికైతే ఎల్లుడే ఇక.